హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా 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 బాగున్నాను. అందరికీ ముందుగా హ్యాపీ సండే అండి. ఈరోజు వచ్చేసి మా అమ్మ వానిట్లో నేను చేసిన స్పెషల్ ఐటమ్స్ అయితే ఈరోజు చూపించబోతున్నాను వీడియోలో. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కొత్త వాళ్ళకి ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. అండ్ ఈరోజు వచ్చేసి మా అమ్మ కంప్లీట్గా సండే రెస్ట్ తీసేసుకోమని నేనైతే ఈరోజు వంట రూమ్లోకి అనేది వచ్చేసాను. నేను చేసే ప్రతి ఒక్క ఐటమ్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను. అండ్ దాల్చా, అలాగే mutton biryani and next chicken lagan అనేది చేయబోతున్నానండి. అండ్ కంప్లీట్ మేకింగ్ ప్రాసెస్ అనేది ఈ వీడియోలో చూపిస్తాను, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే నేను దాల్చా అనేది ప్రిపేర్ చేద్దామని ముందుగానే స్టార్ట్ చేసేసానండి. ఇంకా చికెన్ అనేది పక్కన మ్యాగ్నేట్ చేసేసి ఇంకా ఫస్ట్ కంప్లీట్గా హాఫ్ ప్రాసెస్లో ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టి పెట్టేసుకున్నాను అనమాట. మంచి ఫ్లేవర్ అనేది వస్తుందండి మటన్ బిర్యానీకి. ఇక్కడ వచ్చేసి మటన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మొత్తం వేసేసి ముందుగానే నేను మ్యాగ్నేట్ చేసేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పెట్టేసుకున్నాను అనమాట. పెరుగు, అలాగే ఉప్పు, కారం, పసుపు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ పెరుగు అనేది వేసుకొని మ్యాగ్నేట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. బిర్యానీ మసాలా, అలాగే మటన్ మసాలా, గరం మసాలా వేసేసి మొత్తం మ్యాగ్నేట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి డ్రై రోస్ట్ చేసేసిన ఆనియన్స్ అనేవి పక్కన పెట్టేసుకున్నాను. మనకి బిర్యానీలో కావాల్సిన మెయిన్ అదేనండి. అండ్ ఇక్కడ వచ్చేసి దాల్చా కోసం అయితే నేను శనగబ్యాలు అనేది నానబెట్టేసి ఉడకబెట్టేసి పక్కనైతే స్మాష్ చేసేసేది పక్కన పెట్టేసుకున్నాను అనమాట. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్, అలాగే ఇంకా మసూర బియ్యం అనేది నేను హాఫ్ హాఫ్ తీసేసుకున్నాను. అవి 2 గ్లాస్, ఇవి వచ్చేసి 2 గ్లాస్ తీసేసుకున్నానండి. అండ్ మొత్తం అవే అయితే తినబుద్ధి కాదనమాట, అందుకే నేను రెండు ఈక్వల్ క్వాలిటీలో వేసేసాను అనమాట. ఇక్కడైతే నానబెట్టేసాను, కొంచెం మంచిగా మనకి రైస్ అనేది బాగా ఉడుకుద్ది అనమాట. ఇక్కడ వచ్చేసి దాల్చా కోసం అయితే నేనైతే మొత్తం కట్ చేసేసుకొని వెజిటేబుల్స్ ఇక్కడైతే పోపు వేసేసుకున్నాను. పక్కన చూసారు కదా, ఇందాక నేను స్మాష్ చేసి పెట్టేసుకున్నాను దాల్చా కోసం. అదైతే దీంట్లో ఇది కొంచెం బాగా మగ్గిన తర్వాత వేసేసుకోవాలి. ఈరోజు వీడు ఫాస్ట్గా తినేసాడనమాట. ముందు పాపం ఆకలేస్తుంది, అందుకే నేను వీడికి వచ్చేసి వేస్టేజ్ మొత్తం ఉడకబెట్టేసి అన్నంలో కలిపేసి పెట్టేశానమాట. తినేసి పాపం సైలెంట్గా పడుకుంటున్నాడు. ఆకలికి పాపం తట్టుకోలేడండి. ఆకలి వేస్తే మాత్రం కంపల్సరీ ఇంకా కిచెన్ రూమ్లోకి వచ్చేసి అరుస్తుంటాడనమాట, ముందు నాకు పెట్టేసి తర్వాత మీరు చేసేసుకోండి వంట అని. చాలా మంచివాడు పాపం. అండ్ ఇక్కడ వచ్చేసి నేను వంట చేస్తున్నప్పుడు మా నాన్న అయితే అప్పటికప్పుడు తీసుకొచ్చాడనమాట సోంపాపిడి. మీలో ఎంతమందికి సోంపాపిడి ఇష్టమో నా కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ఇంకా నేను ఇక్కడ తినేసి హాఫ్ పెట్టేశానమాట.
అండ్ అందరూ తినేసాము, అందుకే ఈ రెండు పీసెస్ మిగిలాయన్నమాట. నిజంగా చాలా టేస్టీగా ఉందండి, చాలా వేడిగా ఉందన్నమాట. షాప్లో ఉన్నారనమాట మా నాన్నగారు. అక్కడ ఉన్నప్పుడు అలాగే ఆయన అమ్మేవాడు వచ్చేసాడనమాట. పాపం ఆయన అక్కడ పని ఆపుకొని మరీ ఇంటికి వచ్చి నాకు తీసుకొని వచ్చి ఇచ్చేసి వెళ్ళారనమాట తింటానని. అండ్ నేను వంట చేస్తున్నప్పుడు నా వీడియోస్ మా తమ్ముడు చూస్తున్నాడు. అలాగే ఇక్కడ నిజంగా నా అంటే స్క్రీన్లో నేను నా వీడియోస్ చూసుకున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది. అండ్ ఒక యూట్యూబర్గా ఒక మంచి పేరు తెచ్చుకున్నందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది అనమాట. నా వీడియోస్ని చాలామంది ఫాలో అవుతున్నారు, నా సబ్స్క్రైబర్స్. వాళ్ళ సపోర్ట్ వల్లే నేను ఇంత హ్యాపీగా ఉన్నాను, ఇలా ఇంత సక్సెస్ఫుల్గా ఉన్నానందుకు నిజంగా చాలా చాలా హ్యాపీగా ఉందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి దాల్చా అయితే ఇంకా కొంచెం కంప్లీట్ అవ్వాలన్నమాట. ఏంటంటే నేను కొంచెం వేసి కూడా ఒక హాఫ్ అన్ అవర్ అయిందనమాట. ఇంకా ఇక్కడైతే మొత్తం బాగా మగ్గాయన్నమాట టమాటాలు, పచ్చిమిరకాయలు, అలాగే ఇక బీరకాయ, సొరకాయ వేసానమాట. నిజంగా మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే ఒక్కదాన్ని చేసుకోవాలి కదా, అందుకని. ఇంకా ఇక్కడ వచ్చేసి దాల్చా అయితే ఆల్మోస్ట్ ఒక 50% అయిపోయినట్లే. ఇంకా ఒక 50% అనేది కంప్లీట్ అవ్వాలండి. ఇదేంటంటే దాల్చాకి మనం వేసినప్పుడు కొంచెం ఉడకాలి కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు మనం కొంచెం వేగనిచ్చుకోవాలి, పొంగొచ్చేంత వరకు. అలాగే ఇంకా లాస్ట్లో ఫైనల్లో అయితే నేను కొత్తిమీర అలాగే ఇంకా పుదీనా అనేది యాడ్ చేయాలన్నమాట. ఎందుకంటే మంచి ఫ్లేవర్ వస్తుంది దాల్చాకి. మెయిన్ అదొక్కటి లేకపోతే నిజంగా అండి మనం దాల్చా చేసినా కూడా రుచి ఉండదు. ఇక్కడైతే నేను మొత్తం క్లీన్గా కడిగేసి పెట్టేసుకున్న పుదీనా అనేది దీంట్లో యాడ్ చేస్తున్నాను. బిర్యానీలోకి మెయిన్ దాల్చా బాజీ అనేది ఉండాలండి. అది లేకపోతే ఇంకా బిర్యానీకి టేస్ట్ అనేది రాదు ఎక్కడ కూడా. అండ్ అంటే మనం పెద్ద పెద్ద రెస్టారెంట్లో చూస్తుంటాము, వాళ్ళు ఇచ్చే గ్రేవీలు అలాగే కట్ట అనేది బాగోదు అంతగా. మనం ఏంటంటే ఓన్గా ఇంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ పట్టి పెట్టుకొని అప్పటికప్పుడు హోల్సేల్ గరం మసాలా అన్నీ యూస్ చేస్తాం కాబట్టి అండ్ ఆల్మోస్ట్ సూపర్గా ఉంటాయన్నమాట వంటలన్నీ. అండ్ ఈరోజు చాలా ఎండ ఉందండి, అసలు నిజంగా అంత ఎండ ఎక్కడ లేదనమాట. ఈరోజు అంత విపరీతంగా ఎక్కువ ఉందన్నమాట మా ఊర్లో. ఇక్కడ వచ్చేసి ఇంకా లగాన్ అనేది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో అయితే కరివేపాకు వేసేసి ఇంకా కొంచెం కొత్తిమీర అనేది నేను వాష్ చేసేసి ఇక్కడ వేసేస్తున్నాను అనమాట. నిజంగా చికెన్ లగాన్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. అసలు మనము ఓన్లీ స్పూన్తో టేస్ట్ చేసినప్పుడు అసలు దాని రుచి అనేది అంత టేస్టీగా ఉంటుందండి. ఇంకా బిర్యానీలోకి చెప్పాల్సిన అవసరం లేదు, సైడ్ డిష్లోకి సూపర్గా ఉంటుందన్నమాట. మీరు కంప్లీట్ ప్రాసెస్ కోసం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు అన్నీ అర్థమవుతాయి అన్నమాట. అక్కడ ఏం లేదండి, మొత్తం నేను మ్యాగ్నేట్ చేసేసుకొని అల్లం వెల్లుల్లి వేసి అలాగే ఇంకా ఉల్లిపాయలు వేసి వేయించి బాగా తర్వాత మనం మ్యాగ్నేట్ చేసేసుకున్న చికెన్ అనేది దాంట్లో వేసేసి బాగా ఉడకనియాలండి. వాటర్ అనేది కంప్లీట్గా ఇంకిపోయేంత వరకు. ఆ తర్వాత కొంచెం గరం మసాలా, చికెన్ మసాలా వేసేసి స్లిమ్లో పెట్టేసి ఇంకా తర్వాత బాగా ఉడికిన తర్వాత ఇంకా కరివేపాకు వేసుకోవడమే. ఇక్కడ వచ్చేసి ఇంకా మటన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను కలిపి పెట్టేసుకున్నాను కదా ముందుగానే. మనం కుక్కర్లో అయితే బాగా ఉడుకుతాయండి, ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడైతే ఒక కుక్కర్ అనేది బాగా క్లీన్ చేసేసుకొని వాటర్తో పెట్టేసుకున్నానండి. నేను ముందుగా చెప్పాను కదా, మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకున్నాను మటన్ బిర్యానీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసి అని. కొంచెం పీసెస్ అనేవి కొంచెం పెద్దగానే ఉండాలండి, ఎందుకంటే మటన్ బిర్యానీలోకి ఎక్కడ వెళ్ళిపోతాయో ఏంటో అసలు ముక్క అనేది విరుగుద్ది ఒక్కొక్కసారి. కొంచెం చూసి మనము కొంచెం మీడియం సైజులో ముక్క అనేది తీసేసుకోవాలి పీస్ అనేది. దీంట్లో అనేది నేను ఇంకా కొంచెం వేడైంది కాబట్టి దీంట్లో ఆయిల్ అనేది మనకి బిర్యానీలో కావాల్సినంత తగ్గట్టు తీసేసుకోవాలి. నేనైతే ఒక 4-5 టేబుల్ స్పూన్ అనేది తీసేసుకున్నాను ఆయిల్, దీంట్లో అయితే వేసుకున్నాను. కొంచెం వేగనిచ్చిన తర్వాత ఆయిల్ అనేది బాగా హీట్ అయిందో లేదనేది ఒక ఆనియన్ వేసి నేను టేస్ట్ చేస్తున్నాను. అండ్ కొంచెం బాగా వేడైందనమాట ఆయిల్. దీంట్లో వచ్చేసి నేను ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు అనేది వేసేస్తున్నానండి. ఉల్లిపాయలు ఏంటంటే కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మనము బాగా వేగనించాలి. అలాగే ఇంకా దీని తర్వాత మనము ఆల్రెడీ పట్టి పెట్టేసుకున్నాం కదా అల్లం, అలాగే వెల్లుల్లిపాయ, కొత్తిమీర వేసుకొని అండ్ ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మనం దీంట్లో యాడ్ చేయాలి. కొంచెం బ్రౌనిష్ కలర్లో వచ్చేంత వరకు మనం వేగనీయాలన్నమాట. మరీ ఎక్కువగా వేయకూడదు, ఎందుకంటే మనం ఆల్రెడీ డ్రై చేసుకున్నాను ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్న ఆనియన్స్ అనేవి పక్కనైతే పెట్టేసుకున్నాను కాబట్టి అది మధ్యలో వేస్తాం కాబట్టి ఇంకా దీంట్లో కొంచెం వేసుకోవాలి. అండ్ నేను ఇందాక చెప్పాను కదా అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టి పెట్టేసుకున్నాను అంతకుముందు అని, ఇదైతే ఇప్పుడు వేసేస్తున్నానండి. దీంట్లో చూసారా, ఇంత క్వాంటిటీ అయితే సరిపోతుందండి. అసలు అల్లం వెల్లుల్లి పేస్టు వేగుతున్న వాసన అండి ఎంత బాగుంటుందంటే ఆ స్మెల్ నిజంగా చాలా అంటే చాలా అరోమా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి మనము మ్యాగ్నేట్ చేసుకున్న మటన్ అనేది దీంట్లో వేసేసుకోవాలి.
అలాగే ఇంకా మనము పుదీనా అనేది కట్ చేసి పెట్టేసుకున్నాం కదా, కట్ చేసి పెట్టేసుకున్న పుదీనా అనేది కొంచెం వాష్ చేసేసుకొని దీంట్లో వేసుకుందాము. అండ్ అలాగే ఇక్కడ వచ్చేసి మెంతికూర అండి. ఇది మెంతాకు ఏంటంటే కొంచెం మంచి ఫ్లేవర్ వస్తుంది. అండ్ అలాగే రైస్కి కూడా మంచి టేస్ట్ అనేది వస్తుందండి. ఇప్పటిదాకా ఎవరు ట్రై చేయని వాళ్ళైతే ఒకసారి ట్రై చేయండి. మా అమ్మ అయితే బాగా చేస్తుంది. నేను మా అమ్మ ట్రైనింగ్లో ఉన్నాను కాబట్టి మటన్ బిర్యానీ ఎలా చేసిందో ఒకసారి నేను చూశాను. ఆల్మోస్ట్ నేను అలాగే ప్రిపేర్ చేస్తున్నానండి. ఇంకొకటి ఏంటంటే కొంచెం చేదు ఉంటుంది అని కొంతమంది అనుకోవచ్చు. చేదు అనేది ఉండదండి. ఎందుకంటే మనము చేసే ప్రాసెస్ అనేది మంచిగా ఉండాలి, అన్ని ఇంగ్రీడియంట్స్ కరెక్ట్గా ఉండాలి. ఒకటి ఎక్కువై ఒకటి తక్కువ అయితే అలాగే ఉంటుంది. మనం అన్ని క్వాంటిటీలో తీసుకొని చేస్తున్న మేకింగ్ ప్రాసెస్ కాబట్టి మొత్తం కంప్లీట్గా ఎక్కడ కూడా మనకి చెడిపోయే అవకాశం ఉండేది ఉండదన్నమాట. ఇక్కడ చూసారా, అక్కడ కొంచెం వేగనిచ్చిన తర్వాత ఇది మటన్ అనేది మ్యాగ్నేట్ చేసేసుకుంది. అక్కడైతే దీంట్లో కుక్కర్లో వేసేయాలి. అసలు నిజంగా చాలా మంచి స్మెల్ వస్తుందన్నమాట వేయగానే. ఇంకా దీంట్లో వచ్చేసి 5 or 6 whistles అనేవి వేసి పెట్టేసుకోవాలండి. 5-6 విజిల్స్ వచ్చినాక మనము కుక్కర్ అనేది దింపుకోవాలి. నేను హై ఫ్లేమ్లో పెడుతున్నాను, మీడియంలో అలాగే స్లోలో పెట్టుకోవద్దండి. ఎందుకంటే ముక్క అనేది ఉడకాలి కాబట్టి, అన్ని ఇంగ్రీడియంట్స్ ముక్కకు పట్టాలి కాబట్టి అంటే హైలోనే పెట్టేసుకోండి, మీడియంలో పెట్టొద్దు. ఒక 5-6 విజిల్స్ వస్తే చాలు మనకి. ఇక్కడ వచ్చేసి పక్కన మనము రైస్ ఉడికించుకోవాలి కాబట్టి పెద్ద దీక్ష అయితే పెట్టేశాను అనమాట. వాటర్ అనేది కంపల్సరీ మంచిగా ఎక్కువ ఉడకాలంటే వాటర్ లెవెల్స్ ఎక్కువనే ఉండాలండి. నేను ఇప్పుడైతే స్టవ్ అయితే వెలిగించేస్తున్నాను. ఓన్లీ ప్లెయిన్ వాటర్ అయితే ఉడికించొద్దు, ఎందుకంటే బిర్యానీకి మనము వాటర్ అనేది వేసినప్పుడు దీంట్లో ఆయిల్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలి. లేకపోతే ఏంటంటే రైస్ మొత్తం ఒకదానికొకటి విడిపోకుండా అలాగే ముద్దగా ఉంటుందండి. ఆయిల్ కంపల్సరీ వేయాలి. అలాగే ఇంకా బిర్యానీలోకి మెయిన్ రైస్ అనేది కొంచెం టేస్ట్గా రావడానికి సాల్ట్ అనేది వేసామన్నమాట వాటర్లో. అలాగే ఇంకా మనము వాటర్లో వేసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా నేను చూపిస్తానండి. ఇక్కడైతే నేను అన్నీ ఒకే ఐటమ్స్ అనేవి, బిర్యానీకి సంబంధించిన ఐటమ్స్ అనేవి మొత్తం ఒక బాక్స్లో అయితే అమ్మ పెట్టేసింది. యాలుకలు కానివ్వండి, జాపత్రి కానివ్వండి, అలాగే ఇంకా మరాఠీ మొగ్గ, లవంగాలు, చెక్క ఇవన్నీ వచ్చేసి షాజీరా మొత్తం ఒక బాక్స్లో అయితే పెట్టేసుకుందనమాట. ఎందుకంటే బిర్యానీ చేసేటప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ ఒక చోట ఉంటే వెతుక్కోవాల్సిన పని అయితే ఉండదన్నమాట. దీంట్లో మనకు కావాల్సిన మెయిన్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఇక్కడ చూపిస్తానండి. ఎక్కువగా ఉన్నాయి కదా అని మొత్తం వేయొద్దండి, ఎందుకంటే మనము ఎక్కువ తినలేమన్నమాట. ఆ ఫ్లేవర్స్ ఎక్కువ ఉంటే అసలు నిజంగా కొంచెం రైస్ వేసుకోగానే ఎక్కువ అయిపోతుంది. అందుకే మనం మొత్తం కొంచెం కొంచెంగా క్వాంటిటీలో తీసుకొని మనం యూజ్ చేస్తే బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పుదీనా తీసుకున్నాను, చెక్క తీసుకున్నాను, షాజీరా తీసుకున్నాను, అలాగే ఇలాచి తీసుకున్నాను, ఒక మరాఠీ మొగ్గ తీసుకున్నాను, కొత్తిమీర, పుదీనా అనేది మెయిన్ ఇంగ్రీడియంట్స్ అన్నమాట. ఇప్పుడైతే ఒక్కొక్కటి యాడ్ చేసేస్తున్నానండి. ఇక్కడైతే నేను బిర్యానీ ఆకు వేయలేదండి, ఆప్షనల్ మాత్రమే, అది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. నేనైతే వేయలేదన్నమాట, ఉన్నాయి కానీ నేను యూజ్ చేయలేదు, ఎందుకంటే అరోమా మొత్తం దీంట్లోనే ఇంగ్రీడియంట్స్లోనే ఉంటుంది కాబట్టి అవసరం లేదన్నమాట దాంతో. ఇంకా ఎంతో ఫ్లేవర్గా ఉండే కొత్తిమీర మాత్రం మర్చిపోవద్దు. నేను ప్రతి ఒక్క కర్రీలో యూజ్ చేస్తానండి కొత్తిమీర. నాకు కొత్తిమీర లేకపోతే ఏ వంట చేయబుద్ధి కాదు, ముందుగానే చెప్తున్నాను. నిజంగా నాకు కొత్తిమీర యాడ్ చేయని కర్రీ అనేది లేదనమాట. ఆల్మోస్ట్ నేను రోటి పచ్చళ్ళు కూడా ఎక్కువ యూజ్ చేస్తుంటాను. అండ్ చిమ్మి అయితే ఆన్లో ఉంది, పొగ అయితే బయటికి రాదు హాల్లోకి. ఇంకా నేను మొత్తం కంప్లీట్ ప్రాసెస్ అనేది ఒక ట్రాక్లో వెళ్ళిపోతుంది అనమాట, ఎక్కడ డిస్టర్బ్ అవ్వను నేను వంట చేసేటప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి మూత అయితే పెట్టేద్దామన్నమాట, ఎందుకంటే మూత పెట్టేసేటప్పుడు అరోమాస్ అనేవి బయటికి రాకుండా ఆ కంప్లీట్ ప్రాసెస్ అనేది తొందరగా ఫాస్ట్గా అయిపోద్ది. ఇక్కడ వచ్చేసి మనము వాటర్ వేసి నానబెట్టేసుకున్న ఆ రైస్ అనేది మనము పక్కనైతే తీసి పెట్టేసుకోవాలండి, వాటర్ నుంచి వేరు చేయాలన్నమాట. ఇక్కడ లాస్ట్లో మనం బిర్యానీ కోసం ప్రిపేర్ చేస్తున్న వాటర్ ఉంటుంది కదండి, బాయిల్ అయిన వాటర్లో ఇవి ఒక నిమ్మకాయ అనేది కట్ చేసేసి వేసుకోవాలన్నమాట. దానికి టేస్ట్ అనేది ఆ లెమన్తోనే వస్తుంది. వాటర్ లెవెల్ అన్నీ మొత్తం వెళ్ళిపోయిన తర్వాత రైస్ అనేది బాగా పొడి పొడిలాడుతున్నప్పుడు వేసేసుకోవాలన్నమాట. వాటర్ అనేది పూర్తిగా వంపేసుకోవాలండి. కొంచెం ఎక్కువ ఉన్న దానికి దీనికి ఏంటంటే కొంచెం మెత్తబడుతుందన్నమాట రైస్. ఒక పొంగు రెండు పొంగులు వచ్చేగానే మొత్తం వాటర్ అనేది మళ్ళీ ఈ వేడి నీళ్ళ నుంచి వాటర్ అనేది తీసేసుకొని సపరేట్ చేసేసుకొని రైస్లో అయితే మనం వేసుకోవాలన్నమాట.
ఒక రైస్ పట్టుకొని చూస్తే కానీ అర్థం అవ్వదు. కొంచెం ఒక 70% అయితే ఇప్పుడు కుక్ అయిందండి. ఒక 10% అయితే చాలు. ఏంటంటే మరీ మెత్తగా కాకుండా కొంచెం పొడి పొడిలాడుతుంటే రైస్ అనేది చాలా బాగుంటుంది. మనము వేసి తీసుకునేటప్పుడు ఏంటంటే పొడి పొడిలాడుతుంది అనమాట రైస్. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను కంప్లీట్గా వాటర్ అనేది వేడి చేసేసి రైస్ అయితే పక్కన అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడ చూసారా, బేషన్లో అయితే మనము పక్కనైతే తీసుకున్నాము. అలాగే ఇంకా డబరాలో వచ్చేసి కొంచెం రైస్ అనేది పెట్టాము. అలాగే ఇక్కడ వచ్చేసి కొంచెం కష్టంగా ఉంది, అందుకే నేను మా అమ్మనైతే పిలిచానమాట మధ్యలో. ఒకరు తీసి ఒకళ్ళు వీడియో షూట్ చేయాలంటే కుదరదు కాబట్టి ఇంకా మా అమ్మకైతే అంటే సగం ప్రాసెస్ అనేది ఇంకా మా అమ్మ అయితే స్టార్ట్ చేసింది అక్కడ నుంచి. ఇక్కడ కుక్కర్లో అయితే మ్యాగ్నేట్ చేసేసి పెట్టేసుకున్న కర్రీ అనేది పక్కనైతే తీసి పెట్టేసుకోవాలి. రైస్ అయితే ఆల్మోస్ట్ ఉడికింది కదా మనకి 70%. దాంట్లో వచ్చేసి హాఫ్ రైస్ హాఫ్ అయితే పైన గ్రేవీ వేసేసుకోవాలి. అలాగే ఇంకా పైనుంచి సెకండ్ లేయర్ అనేది వేసేసుకోవాలండి. అసలు రైస్ చూసాడు ఎంత పొడి పొడిలాడుతుందో, అలాగే ఉండాలండి. మ్యాక్సిమం ఏంటంటే మెత్తగా ఉండకూడదు, మరీ కొంచెం ఉడికి ఉడకనట్టు ఉండాలి. ఎందుకంటే మనం మళ్ళీ నెక్స్ట్ మనకి 25% అలాగే 10% మళ్ళీ ఉడుకుతుంది కాబట్టి హీట్లో ఇంకా కొంచెం అవసరం లేదనమాట. సెకండ్ లేయర్ అయితే మళ్ళీ వేసేస్తుంది. అలాగే 3 లేయర్స్ అనేవి వేసుకుంటే మాత్రం ఇప్పుడు వచ్చేసి రైస్ అనేది పైన వేసేస్తామండి. ఎందుకంటే ఈ కర్రీలో ఉన్న గ్రేవీ అనేది బాగా రైస్కి పడుతుంది. అండ్ పైన వచ్చేసి ఇంకా కంప్లీట్గా రైస్ అనేది మనము కంప్లీట్గా ప్రాసెస్ వేసేసుకుంటాం కాబట్టి ఇంకా అవసరం లేదు. సెకండ్ లేయర్తోనే కంప్లీట్ అయిపోవాలి కర్రీ. అలాగే దీంట్లో అయితే కంపల్సరీ ఘీ అనేది వాడాలండి. అది లేకపోతే టేస్ట్ అనేది అస్సలు ఉండదన్నమాట. ఏదో మిస్ అయిన ఫీలింగ్ ఉంటుందన్నమాట బిర్యానీలోకి. ఇంట్లో ఏంటంటే అమ్మ కేంద్రం నుంచి పాలు తెప్పిస్తుంది కాబట్టి ఒక 2 లీటర్లు తెప్పిస్తుంది. ఎవ్రీడే పెరుగు అనేది తోడేస్తుంది కాబట్టి ఆయిల్ అనేది కొంచెం చూసి వేసుకోండి పైన. అండ్ ఇక్కడ వచ్చేసి ఫుడ్ కలర్ అనేది యూజ్ చేసామండి.
ఘీ అనేది ఇంకా ఇంట్లోనే తయారు చేస్తుంది, హోమ్తో అంటే హోమ్ మేడ్ ఘీ అనమాట, ఇంట్లో యూజ్ చేసేది. అండ్ ఇప్పుడు వచ్చేసి నెయ్యి అనేది వేస్తున్నామండి. నెయ్యితోనే మొత్తం బిర్యానీ టేస్ట్ అనేది బాగా ఉంటుందన్నమాట. అండ్ బయట అయితే మేము అస్సలు కొనమండి, నెయ్యి అనేది ఇంట్లోనే అమ్మ ప్రిపేర్ చేస్తుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఇంట్లో చేసిన నెయ్యి అంటే. అండ్ పైన మనం వచ్చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా ఆనియన్స్ అనేవి, లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా వేసేసుకొని ఇంకా దమ్ ఇచ్చేసేయాలన్నమాట రైస్కి. దీని మీద కొంచెం బరువైన వస్తువు ఏదైనా పెట్టాలి. ఇక్కడ వచ్చేసి మనము చిన్న రోకులే ఉంటుంది కదండి, అదైతే పెట్టేసామన్నమాట. దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు పట్టి వేసుకోవడానికి, అలాగే కొంచెం ఏదైనా అప్పటికప్పుడు గసగసాలు నూరుకోవడానికి బాగుంటుందని తీసుకుందనమాట. ఇంకా ఫైనల్గా అయితే మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. చూసారా ఎంత బాగుందో, పల్చగా అప్పుడు లేయర్స్ కింద వేసిన బిర్యానీ అసలు ఎంత బాగుందంటే నిజంగా అండి. ముక్క చూసారా అసలు విరిగిపోతుందన్నమాట, అంత టేస్టీగా అరోమా అయితే రెడీ అయిపోయిందనమాట మన బిర్యానీ. ఇంకా అందరు ఆకలితో ఉన్నారు. ఇంకా నేను మొత్తం తీసేసి ఇంకా హాల్లో అయితే పెట్టేస్తున్నానండి. ఇక్కడ వచ్చేసి దాల్చా అయిపోయింది. ఇందాక చూసారు కదా చికెన్ లగాను, అది కూడా కంప్లీట్ ప్రాసెస్ అయిపోయిందనమాట. ఈరోజు సండే కాబట్టి ఈరోజు అప్లోడ్ చేస్తానో లేదో తెలియదు అండి ఈ వీడియో, కొంచెం ఎడిటింగ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నమాట, చాలా వీడియోస్ ఉన్నాయి. అండ్ రోజుకు ఒక వీడియో అనేది అప్లోడ్ అవుతుంది. ఇక్కడ మొత్తం అయితే నేను ఇంకా అందరినీ పిలిచేసి ఇంకా హాల్లో అయితే తీసేసాను. ఈరోజు సండే కాబట్టి నేను చేసిన ఐటమ్స్ ఇవేనండి. మీరు ఈరోజు ఏం ప్రిపేర్ చేశారు కమెంట్ బాక్స్లో చెప్పండి.